హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజు అయితే వచ్చి బెండకాయ ఫ్రై చేస్తున్నా. బెండకాయ ఫ్రై ఎలా చేయాలంటే, ఇవైతే ఒక రోజు ముందుగానే మంచిగా కడిగి 2-3 సార్లు మంచిగా కడిగి అయితే ఇట్లా కడిగేసి పెట్టుకోవాలండి. ఇట్లా కడిగేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే బంక బంక ఉండదండి. ఇలా వేసి పెట్టడం వల్ల కొంచెం ఆరినాయి కదా, చాలా బాగుంటాయి. ఇప్పుడు నూనెలో అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఆయిల్ అయితే మంచిగా పోసుకున్నా, సరిపడినంత ఆయిల్. ఇప్పుడైతే ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి ఎట్లా అంటే మనం మొత్తం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అప్పుడే అండి బెండకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకొని తింటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టమాటా వేసి అలా వండితే కొంచెం బంక బంక ఉంటుంది కదా. ఇలా చేస్తేనైతే ఇప్పుడు ఫంక్షన్లలో ఎక్కువ ట్రెండింగ్ అయిపోయిందండి ఇలా చేయడము. ఇప్పుడైతే చేసిరా కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఇంకా కలర్ చేంజ్ అవ్వాలంటే గోల్డ్ కలర్కి వచ్చేదాకా వేయింపుకోవాలి. బాగా వేంపడం వల్ల ఏమవుతుంది అంటే మాడిపోతాయండి, చూసుకోవాలి. మాడిపోతే మాత్రం కర్రీ అస్సలు బాగుండదు ఫ్రై అయితే. ఎందుకంటే కొంచెం దూరంగా ఉన్నప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది, పల్లీలతో చేస్తాం కాబట్టి. ఈ బెండకాయ తినడం వల్ల ఏంటంటే మనకైతే జ్ఞాపక శక్తి బాగా గుర్తుంటుందండి. బెండకాయలో మంచి పోషకార్థాలు ఉంటాయి కదా. బెండకాయ అయితే చాలా మంది పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్, పిల్లలకు పెట్టినైతే చాలా ఆరోగ్యంగా తింటారు, బ్రెయిన్ అయితే షార్ప్గా అవుతుంది, చాలా మంచిదండి బెండకాయల. చాలా మంది చెప్తారు కదా బెండకాయ కొంతమంది ఇష్టపడరు, జిగురు జిగురు ఉంటుందని, కానీ కంపల్సరీ తినాలండి. చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ చెప్పేది, మా నాన్నమ్మ కూడా చెప్పేది ఏమని అంటే, ఇలా బెండకాయలు తినాల బిడ్డ అనేది. మాకు పత్తి చేనులలో కానీ పొలం దగ్గర కానీ చిన్నగా పెరడున్నా కూడా అక్కడైతే పెట్టేదండి. పల్లెటూరులో కూరగాయలకైతే ఏం తక్కువ ఉండదు. నాలుగు పక్కింటి వాళ్ళు అడిగితే కూడా ఇస్తారండి బెండకాయలు కానీ ఏ కూరగాయలైనా కూడా తెంపకపోరంటారు. సిటీలో అట్లా కాదండి, ఉంచుకొని కూడా లేదంటారు. సిటీ అంటే అదే అండి, ఎందుకంటే సిటీలో అన్నీ కొనుక్కుంటాం కాబట్టి. పల్లెటూరులో ఉన్నంత ఫెసిలిటీ అయితే మన సిటీలో దొరకదండి. ఎందుకంటే సిటీలో ప్రతి ఒక్కరు కష్టపడి కొనుక్కుంటారు. పల్లెటూరులో ఎట్లా అంటే మనం పెరటి దగ్గర కూడా చెట్లు పెట్టినాం అనుకో ఈజీగా కాసేస్తాయి. మందు లేని కాయలండి ఏవైనా కూడా చాలా తినడం వల్ల చాలా ఆరోగ్యం. ఇప్పుడు ఏది తిన్నా కూడా మనం సిటీలో కొనుక్కుంది ప్రతి ఒక్కటి అయితే మందులతో తయారయ్యేటివే కదా, దానివల్ల ఇలా తయారవుతామండి. 20 ఏళ్ళు ఉన్నా 60 ఏళ్ళ తిరిగి కనబడతాం. ఫుడ్ పదార్థాలు తింటే ఇలానే ఉంటాయి. ఎందుకు ఈ బెండకాయలు తినన్నే అమ్మ అని అడిగితే, ఓ పిచ్చిదానా చదువు బాగా వస్తుంది, తినడం వల్ల జ్ఞాపక శక్తి బాగుంటుంది, నీ మైండ్ అనేది షార్ప్గా ఉంటుంది అని చెప్పేది నాకు. కాకపోతే మా అమ్మ ఎట్లా అంటే బెండకాయ పులుసు పెట్టేది, చింత పులుసు పోసి వేసేటోళ్ళు, టమాటా వేసి వండేటోళ్ళు. ఇప్పుడు ఈ ఫ్రైలు అయినాక ఆ పులుసునే మర్చిపోయారు. కానీ ఆ పులుసు టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ ఇంకా దానికంటే మించి ఇంకా ఇదైతే ఫ్రై బాగుంటుంది. ఇప్పుడు ఫంక్షన్లలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. బెండకాయ ఫ్రై అంటే ఎమ్మి ఎమ్మి. ఎన్ని చికెన్ మటన్ ఉన్నా కూడా బెండకాయ కూర వేసుకొని తింటారు. మొన్న రీసెంట్గా మేము పెళ్ళికి వెళ్ళినాం, అక్కడ చాలా సూపర్ అనిపించింది. బెండకాయ ఫ్రైలనే ఇంకా మిక్చర్ కలిపారు. ఇప్పుడు అంతా ట్రెండింగ్ అయిపోతుంది కదా రోజు రోజుకి. ఇప్పుడైతే బెండకాయలు ఈ రకంగానైతే మనం ఫ్రై చేసుకోవాలండి, బాగా చేసుకోకూడదు. బాగా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ మారిపోతుంది, మాడిపోతే మాడు మాడు వస్తుందండి. నేనైతే ఈ కలర్లు వచ్చేంతసేపు వేంపుకున్నా. ఇవైతే బాగా వేంపినా కదా, ఇంకా కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి కూడా మనం వేయించుకోవాలి. ఇలానే ఓపికగా చేసుకోవాలి ఏదైనా. మనం అయ్యో తొందరగా కావాలంటే కుదరదు, దేనికైనా కొంచెం టైం తీసుకోవాలి. ఓపిక వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ కూడా, ఫ్రై కూడా. ఏదైనా ఎక్కువ టైం తీసుకొని వండిన కర్రీసే మంచిగా ఉంటాయి. తొందర తొందర గబర్ గబర్ అంటే గంతే సంగతి. ఇంకా నైతే ఆకలి కూడా అవుతుంది ఫ్రెండ్స్. పక్కన రైస్ పెట్టిన, ఈ రైస్ అయితే కంప్లీట్గా వచ్చేసింది. ఈ రైస్ అయ్యేలోపు ఈ కర్రీ వండేస్తే మా ఆయన నేనైతే శుభ్రంగా తినడమే. ఇంకా ఇదైతే ఇప్పుడు ఎక్కువ పెట్టుకోవాలి గ్యాస్ మనం. ఇదైతే ఫ్రై అవ్వాలి. కొంతమంది ఆయిల్ ఎక్కువనే పోతేనే కర్రీస్ బాగుంటాయి అంటారు, అదేం లేదండి. పెద్దవాళ్ళ చెయ్యి గుణం అట్లాంటిది, టేస్ట్ ఉంటుందండి. పెద్దవాళ్ళు కొంచెం తక్కువ నూనె పోసినా కూడా మంచిగా వండుతారు, ఉప్పు కారం సరిపడినంత. అండి ఇప్పుడు ఇవి కూడా మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇగో అన్నీ అయితే ఇలానే ఎంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం పల్లీలు కూడా ఎంచుకోవాలి చూడండి, ఎందుకంటే దూరంగా అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే పల్లీలు వేస్తున్నా నేను. పల్లీలు కూడా ఎంపుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తాయండి. మనం కర్రీకి సరిపడినన్ని తీసుకోవాలి పల్లీలు. ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. మినపప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకొన్ని అయితే పల్లీలు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేం వేయట్లేదు, ఓన్లీ పల్లీలు వేస్తున్నా. చూడండి ఇవైతే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంతసేపు ఇలా వేంపుకోవాలి. ఇవి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. పల్లీలు ఇష్టపడని పిల్లలు ఉంటారా? ఇంకా సపరేట్ కాకుండా పల్లీలు తినడం వల్ల చాలా మంచిది. ఇట్లా కర్రీలలో వేసుకొని కూడా తినచ్చండి. పచ్చి కొంచెం తినలేం కాబట్టి వేరే వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. పల్లీ చట్నీ కానీ ఇంకా బెండకాయ ఫ్రై కానీ అలా కూడా వేసుకోవచ్చు అండి. చూడండి ఇలా అయితే ఫ్రై అవ్వాలి. మొత్తం అయితే ఫ్రై అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంత ఫ్రై అయిపోయినాయి అండి. ఇవైతే మొత్తం తీసుకోవడమే. ఇవైతే సైడ్కి వేసుకోవాలండి. అట్లనే ఇవన్నీ తీసుకోవాలి. ఎక్కువ మాడిపోయింది అనుకో టేస్ట్ ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు కూడా ఎంపుకున్నా కదా, ఇట్లా ఎంపుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. కరివేపాకు కూడా సపరేట్ వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఒక 4-5 వేస్తున్నాను, ఎందుకంటే కారపొడి వేసుకుంటాం కాబట్టి. కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. అసలు ఆనియన్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మన చాయిస్. నేనైతే కొన్ని వేస్తున్నా, పచ్చిమిర్చి అయితే కొన్ని వేసుకున్నా, ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నా. ఇప్పుడైతే ఇదంతా ఇంకా ఫ్రై అవ్వాలి. ఇలా మనం అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్.
టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసిన చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇందులో కొంచెం ఏంటంటే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం జీలకర్ర వేసుకుంటానండి. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే కొన్ని ఆవాలు కూడా వేసుకుందాం. చూడండి, కొంతమంది అయితే పచ్చియే తింటారండి ఆవాలు, నాకు తెలియదు, మొన్న ఒకరు తింటాంటే చూసిన. మీరు ఎంతమంది తింటారో కామెంట్ చేయండి, పచ్చి ఆవాలు తినే వాళ్ళు ఉన్నారా? ఇవైతే మొత్తం ఫ్రై అవ్వాలి. చూడండి, ఇప్పుడైతే అల్లం వేసిందండి. కొంచెం అయితే మనం టేస్ట్ సరిపడా అల్లం వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు దాన్ని ఫ్రై చేయాలి. ఈ పచ్చిమిర్చి దీంట్లోనే కరివేపాకులా ఇది మొత్తం ఫ్రై అయినాక ఏం చేయాలి, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడైతే నెక్స్ట్ పసుపు వేద్దాం. మరి ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకోవాలి మనం సరిపడినంత, అన్నిటికీ సరిపడినంత. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నా, చూసుకోవాలి, ఎందుకంటే ఇసమైందనుకో ఏం చేయలేము. తక్కువ పడితే మనం కొంచెం మళ్ళీ వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఎక్కువ అయితే వేసుకోలేము. ఇప్పుడైతే పసుపు వేస్తున్నా అండి. చూడండి, పసుపు అయితే వేసిన, పసుపు వేసి అయితే మంచిగా కలుపుకోవాలి మనం, ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి వేసినాం కాబట్టి. ఇప్పుడైతే కారపొడి వేసుకోవాలండి. ఫ్రైకి కారపొడి ఉంటేనే బాగుంటుంది. నేనైతే కారపొడి కూడా ఇందులోనే వేస్తున్నా. ఒక 2 స్పూన్లు అయితే వేసిందండి. కొన్ని పచ్చిమిర్చి వేసినా కాబట్టి చూసేసుకోవాలి, బాగా కారం ఉన్నా కూడా తినలేము. ఇప్పుడైతే ఈ కారం ఉప్పు పసుపు వేసినా ఇలా పల్లీలు, కరివేపాకు, బెండకాయలు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవడమేనండి. ఏమంటారు, అడుగు ముట్ట కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకుంటే ఏంటంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రెండు వైపులా తిప్పుకోవాలి. ఉప్పు కారం అయితే అన్నిటి పడుతుందండి, లేకపోతే ఎక్కడి అక్కడనే ఉందనుకో కారం ఒక దగ్గర ఉంటుంది, ఒక దగ్గర ఉండదు కాబట్టి. చూడండి, ఇప్పుడైతే మంచి బెండకాయ హోటల్ స్టైల్లో అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే మన ఫంక్షన్ స్టైల్, ఫంక్షన్లో చేస్తారు కదండి అట్లా కానీ, ఇంకా హోటల్ స్టైల్లో కానీ పెళ్ళిళ్ళకి ఇప్పుడు ఇది ఒక ట్రెండింగ్ అయిపోయింది. అందుకే నేను మొన్న తిన్నా, ఇవాళ చేద్దామని చేసిన ఫ్రెండ్స్. మరి మీరు ఎవరైనా నచ్చితే ఇలా చేసుకోవచ్చు, సూపర్ ఉంటుందండి, ఎమ్మి ఎమ్మిగా. ఇలా అయితే మొత్తం కొంచెం సేపు ఈ ఉప్పు కారం అన్నీ పట్టాలండి మనకు, ఎందుకంటే వేసుడితోనే బంద్ చేయకూడదు. ఎందుకంటే ఉప్పు కారం పట్టేంతసేపు ఉంచితేనే మనకు మంచి ఫ్లేవర్ పడుతుంది బెండకాయకు కానీ పల్లీలకు కానీ అన్నీ. ఇందులో ఒక దాదాపు 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. సిమ్లో పెట్టి గ్యాస్ ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇట్లా కలపడం వల్ల ఏంటంటే ఆ వేడికి ఉప్పు కారం మసాలా అన్నీ ఇటు పట్టేస్తాయి కాబట్టి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకైతే వాసన అయితే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, నోరూరిపోతుంది ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై, దీని అంచుకు ఇంకా సాంబార్ కానీ లేకపోతే చారు కానీ ఉంటే బాగుంటుంది. చారు కూడా ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ చారు కూడా నానబెట్టిన, చారు కూడా వేస్తా. ఇలా కడుపు నిండా తినాలండి.
ఎందుకంటే ఇష్టమైన కూర ఉన్న రోజు ఒక ముద్ద మనం ఎక్కువనే తింటాం కదా ఫ్రెండ్స్. ఇందులో అయితే నేను అన్నీ వేసిన కదా, కొంచెం సేపు అయితే ఉంచాలి. ఒక 2 మినిట్స్ ఉంచితే మంచిగా ఫ్రై అవుతుంది కూడా. ఇప్పుడు లాస్ట్కి కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి తింటే కూడా మంచిదండి. మసాలాలు తినకూడదు కానీ ధనియాలు పచ్చి అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే కొన్ని బియ్యం వేసి ఇంకా మనం వేయించుకొని పట్టుకుంటే కూడా బాగుంటుంది. వేసుడుతో అది ఒక రకమైన స్మెల్ వస్తుంది, అంటే బాగుంటుంది అన్నట్టు. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో, ఎంత మంచిగా కలర్ఫుల్గా కనబడుతుంది. ఒక బౌల్లోకి ఎత్తుకుందాము. ఒక బౌల్లోకి ఎత్తుకొని మనమైతే కంప్లీట్ అయిపోతుంది కూర అయితే. చూడండి, మీకు బెండకాయ ఫ్రై ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేసుకోండి. ఇలా అయితే కర్రీ చేసుకోండి, సూపర్గా వస్తుందండి. తక్కువ రెసిపీతో మనకు టేస్ట్ అయినా బెండకాయ ఫ్రై అయితే బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం మరి, తినడం వల్ల అయితే చాలా మంచిదని చెప్పాను కదా నేను. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మిగానైతే ఉంది కదా, సూపర్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమంది షేర్ చేయండి, చాలామంది చేసుకుంటారు, పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ.